మరి దళితులైనటువంటి వ్యక్తులందరినీ కూడా మరి దళితుల్ని గుడికి పోయి కొబ్బరికాయ కొట్టి ఆ శివుడికి ఏదైనా చెప్పాలనే సన్నివేశం వచ్చినప్పుడు పూజారి రానిచ్చేవాడు కాదు. ఎందుకంటే ఏది రా మీ కులం ఏదో చెప్పండి, అప్పుడే మీరు లోపలికి రావాలని. అంటే బాధ చెప్పుకోవడానికి కూడా దేవుడికి విన్నవించేటువంటి పరిస్థితి దళితుడికి లేదు. అందులో భాగంగా ఆయన రాసే ఖండకావ్యం ఆలయమున నీవు వేలాడు వేళ శివుని చెవి నీకు కొంత చేరువగనుండు, మౌని కగరాగ్రి పూజారి లేని వేళ, మౌని కగరాగ్రి పూజారి లేని వేళ, విన్నవించుమా ఓ గబిలమా, విన్నవించుమా జీవిత చరిత్ర. ఆ ఆ ఆ అని మహాకవి గుర్రం జాషువా గారు ఒక గబ్బిలంతో ఆయన సందేశాన్ని శివుడికి తెలియజేసినటువంటి సందర్భం. అంతేకాకుండా మరి నువ్వు ఆ బాధ చెప్పేటప్పుడు కూడా పూజారి లేనప్పుడే చెప్పు, ఒకవేళ పూజారి కనుకుంటే కనుక నీ బాధని ఖచ్చితంగా అడ్డుకుంటాడని. అలాగే అక్క లాంటి వాళ్ళు, అన్నయ్య లాంటి వాళ్ళు చాలామంది రాజకీయంగా మరి వందల సంవత్సరాలు ఎంతోమంది చేశారు. కానీ వీళ్ళు త్యాగాలు ఎన్నో చేసినా కానీ సరైనటువంటి పవరు లేకపోతే సరైనటువంటి పదవి, సరైనటువంటి గుర్తింపు లేనటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇది దానికి సాదృశ్యం కాదా అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అంటే పూజారి లేని వేళ మాత్రమే నీ స్టోరీ చెప్పు, మా స్టోరీ చెప్పు అని. అంటే దానికి ఎవరో ఒకరు అడ్డుపడుతున్నాడు సైంధవుడిలాగా అన్న ఒక ఇది, అది ఒక విధానం. అది మహాకవి గుర్రం జాషువా గారు ఎప్పుడో చెప్పడం జరిగింది. అంతేకాదు ఎంత టాలెంట్ అన్నా ఉండని, ఖచ్చితంగా టాలెంట్ ఉంటే అది ఖచ్చితంగా ఒకసారి పిఠాపురం అంటే ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు మరి ఎమ్మెల్యేగా చేసి తర్వాత ఉప ముఖ్యమంత్రిగా అయ్యాడు కదా, పిఠాపురం వెళ్తా ఉన్న సందర్భంలో మహాకవి గుర్రం జాషువా గారు ఈ భోగిలో ట్రైన్లో వెళ్తా ఉన్న క్రమం వచ్చింది. ఒకసారి వచ్చినప్పుడు ఆయన వెళ్తా ఉన్నటువంటి క్రమాన్ని చూసి పక్కన వాళ్ళందరూ భోగిలో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా బాగా పాడుతున్నారండి, చాలా మంచి కవితలు రాశారండి, బాగుందండి, ఆహా ఓహో బలి అని అన్నటువంటి వ్యక్తులు చివరికి బాగానే ఉంది కానీ ఎందుకు మీది ఏం కులం, మీరు ఏమిటోళ్ళు అని ఎప్పుడైతే చెప్పారో, కులం గురించి ఎప్పుడైతే చెప్పారో ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. అయితే పిఠాపురంలో ఉన్నటువంటి ఆ అప్పట్లో ఉన్నటువంటి ఆ దొరగారు దగ్గరికి వెళ్తే, ఏందా ముఖం అంతా బేలగా పెట్టావు, ఏంటి ముఖం చిన్నబుచ్చుకున్నట్టుగా ఉన్నావు, కారణం ఏంటంటే నా బాధ ఏం చెప్పేదండి, నా కవితలు నేను ఎంతో చక్కగా రాసి చెప్తే ఇదిగో ఈ విధంగా నీ కులం ఏందని అడిగారు, బ్రాకును కుమ్మినట్లయింది అని చెప్తూ ఆయన పద్యాన్ని రాస్తూ ఒక మాట రాస్తాడు. నా కవితా వధూడి వదనమునే యగాదిగా చూచి, నా కవితా వధూడి వదనమునే యగాదిగా చూచి, రూపురేఖా కమనీయ వైఖరులుగాంచి, బళా బలి అన్నవారే నీదే కులమని అడిగిన ప్రశ్న వెలచి చివాలున లేచిపోవుచో బ్రాకున గ్రుమ్మినట్లగు ప్రార్థివచంద్ర వసింప సిగ్గగున్. నేను చెప్పుకోవటానికి సిగ్గుగా ఉందండి, ఇంక ఈ డైలాగ్ నేనేం చెప్పేది మీకు, కానీ అందువల్ల నీ ముఖం ఎలాగ ఉందని చెప్పి చెప్పినటువంటి సందర్భం. అంటే ఎంత టాలెంట్ ఉన్నా కానీ కులం ఏంటి అనే దగ్గర మన టాలెంట్ అంతా కూడా తీసుకొని పక్కన పెట్టారు. అందుకే గుర్రం జాషువా గారు కూడా ఎంత కోయిల పాట వృధా అయ్యనో కదా పుట్టరాని చోట పుట్టు కథన అన్నాడు. అంటే కులం అనేటువంటిది అది మరి ఎప్పుడు నాశనం అయిపోద్దో కానీ ఆ కులం అనేటువంటిది ఉండటం వల్ల టాలెంట్ ఉండని, నువ్వు ఎంత టాలెంట్ అన్నా ఉండని, నువ్వు కులం ఏందనే దగ్గర ఖచ్చితంగా దాన్ని బ్రేక్ చేస్తున్నారు, మన టాలెంట్ని గుర్తించట్లేదు. కానీ అక్కాయిళ్ళకి మరి మంచి పదవులు రావాలని ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ మరి మహా ఆ మహాకవి గుర్రం జాషువా గారు కూడా అంబేద్కర్ గారి గురించి కూడా చెప్తాడు. అందుకని మా మాకు ఒక తెలివిగా కలిగినటువంటి అంబేద్కర్ గారు ఉన్నాడు మన ఎదురుగా ఉన్నటువంటి ఫోటోలో. ఆయన తెలివి గురించి కూడా చెప్తూ, నీ తెలివి, నీ సహనం, నీ త్యాగం, నీ సాహసం లేకుంటే ఏనాడో బుగ్గైపోతుంటిమో, ఈ భారత భూమిలో మసి బుగ్గైపోతుంటిమో, ఏమిస్తే తీరునయ్యా నీ రుణము, నీకు బొమ్మ పెడితే తీరునా లేక దండ వేస్తే తీరునా
కట్ చేసి మళ్ళీ పంపి. బాబా.
అని చెప్తూ, నీకు ఆ కుర్చీలో కూర్చుంటే పంచాయతీ నుండి పార్లమెంటు వరకు ఆ కుర్చీలో కూర్చుంటే తీరునా. ఆయన కోరుకుంటుంది కుర్చీలో కూర్చునేటువంటి పదవి ప్రతి ఒక్కరికి ఎస్సీలకి ఎస్టీలకి రావాలని కోరుకుంటున్నది ఆయన. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారు, ఏప్రిల్ పద్నాలుగో తారీఖు పుట్టినరోజు దండేయటం, డిసెంబర్ ఆరో తారీఖున చనిపోయిన రోజు దండేయటం, రెండు దండలు వేయటం, అయ్యా బ్రహ్మాండంగా వేశారు అని చెప్పి ఆ సందర్భంగా మీ నాయకుడు మీవాడు అని అని చెప్పడమే కానీ అంబేద్కర్ అనేటువంటి ఆయన భారత రాజ్యాంగాన్ని రాసి ప్రతి ఒక్కరికి హక్కులు కల్పించాడు. ముఖ్యంగా బీసీలకు ఎక్కువ హక్కులు కల్పించాడు మనకన్నా కూడా. మరి దాన్ని వాళ్ళు గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. మరి అలాంటి పరిస్థితి ఆయన పుట్టింది సందర్భాన్ని చూసుకొని మహారాష్ట్రలో పుట్టినటువంటి ఆయన ఆ నుంచి మరి రాజ్యాంగం రాసి మనలాంటి ఇన్ని కష్టాలు, మహాకవి గుర్రం జాషువా గారు కూడా మరి అన్ని కష్టాలు పడ్డాడు. కులాంతర వివాహం చేసుకున్న వాళ్ళ నాన్నగారు మరి సమాజంలో వెలివేస్తే ఆ వెలివేసినటువంటి సందర్భాన్ని తీసుకొని మరి ఆయనకు ఒక జాషువా అని ఆయన పేరు దొరలే పెట్టారు ఆ సందర్భంగా పెట్టి, ఆ తర్వాత అసలు కులంలో మరి నిజంగా వాళ్ళ అమ్మకు చెప్పేవాడు అంటే చిన్నప్పుడు కులం ఏంటండి ఇట్లా మరి అమ్మ నన్ను స్కూల్లో పోతే నువ్వు పక్కన కూర్చో పక్కన కూర్చో అంటున్నారు ఏంది అని అంటే అప్పుడు తెలిసేది కాదు ఆరేడేళ్ల వయసులో. మరి ఇలే మనకు అంతేలే అని చెప్పి కవర్ చేసేది. అసలు అంతే ఏంది, మనం నేను వాళ్ళలాగే మార్కులు తెచ్చుకున్నాను, వాళ్ళలాగే నేను give the respect and take the రెస్పెక్ట్గా ఉన్నా, మరి అయితే ఏంది నన్ను ఏంది వ్యతిరేకం చేస్తున్నారు, దూరంగా కూర్చోమంటున్నారంటే అయ్యా మన పరిస్థితి అది, మన కులం ఇదంటే అసలు కులం అంటే ఏంది, కులతత్వం అంటే ఏందని ఇట్లాంటి అన్ని మూలాలు తీసుకుని వచ్చి మహానుభావులు అంబేద్కర్ గారు, పెరియార్ గారు, మరి ముఖ్యంగా చెప్పాలంటే కాన్షీరామ్ గారు, ఇలాంటి వ్యక్తులు ఎంతోమంది త్యాగం చేస్తేనే ఈ రోజున ఈ స్ఫూర్తి వచ్చింది. ఇలాంటి స్ఫూర్తి వచ్చినా కానీ ఇంకా మన వాళ్ళ చేత చాకరీ చేయించుకుంటున్నారు కానీ సరైన.